ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నాకు.
అది బాధపడకుంటే ఎందుకుంటాం? మా అన్న మా ఎందుకు చేసుకో.
చెడిపోయింది కదా మా వాడికి వేరే పెళ్ళిళ్ళు చూస్తున్నాం పిల్లల్ని, ఒకవేళ ఫిక్స్ అవుతుందేమో, ఫిక్స్ అయితే చెప్తాం అది ఇది అని మాట్లాడినారంట వాళ్ళు. మా మామ ఉండి ఇంకా ఏంది పాప వాళ్ళంత హ్యాపీగా ఉన్నారు, వాళ్ళకి సంబంధం కుదిరిన కంటే చెడిపోయిందనే హ్యాపీనెస్సే ఎక్కువ ఉంది వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి అని అంటున్నాడు.
నేను నీకు అదే చెప్పినా, నీకు ఒకటి మా
అంటే ఇంకా అప్పుడే నాకు కొంచెం అర్థమైంది, ఏంది వీళ్ళు ఇంత డిఫరెంట్ ఉన్నారా ఏంది అని. వేరే మైండ్ వెళ్ళిపోయింది ఇంకా నాకు. వేస్ట్ అసలు. ఈమె కూడా అనకూడదు అట్లా, తప్పు. ఇప్పుడు నువ్వు ఇచ్చే పొజిషన్ ఉంటే చెప్పాలా నువ్వు ఇస్తా అది ఇది అని. నువ్వు తర్వాత వాళ్ళ దగ్గర ఒక మాట అని నా ముందర ఒక మాట మాట్లాడకూడదు. నీ వల్లే ఇట్లా అయింది, నీ వల్లనే ఇంత బాధ వస్తుంది, నీ వల్లనే ఇట్లా అయిపోతున్నా అంటే అనకూడదు కదా, తప్పే కదా అది.
మీ అమ్మ అంటున్నాను, మీ అమ్మ మీ అత్త అనుకోవడము ఇద్దరు దేని మాట్లాడుతున్నట్టున్నారు ఫోన్ చేసి.
ఆ మళ్ళీ నీ సంబంధం అదే ఈ పప్పన్నం అవి ఇవి కుదిరినాక అంత ఓకే అయిన తర్వాత నాకు ఈ చంపచారాలు కావాలా బంగారువి అంటే, ఆ కట్నం ఇంత పెరిగిందనే కదా బాధపడేది. నువ్వు మళ్ళీ ఈ పొజిషన్ లో ఇవి అంటే ఆమె ఇంకా ప్రెజర్ అయ్యేదా నా పైన? ఆలోచిస్తున్నావా అవన్నీ? నేను అడిగినా నేను అమ్మని
ఉమ్.
ఏం అసలు ఏం పలకరు, ఏం చెప్పరు. నిజం చెప్తున్నా చూడబ్బా, మా ఫ్యామిలీలో నాకు ఎవ్వరు నచ్చరు నిజం. నేను ఒక్కటే ఏమంటే నాకు వచ్చే భర్త నన్ను అర్థం చేసుకోవాలా, వానికి నేను తప్ప నేను వానికి తప్ప ఇంకెవ్వరు ఉండకూడదు మా దాంట్లో. ఇదే నాకు కావాల్సింది. ఎవరైనా మధ్యలో వచ్చి ఇడగొట్టే వాళ్ళు ఉంటే వాళ్ళని ఏం చేసినా పాపం లేదు. నేను ఇదే అనుకున్నా.
నువ్వు హ్యాపీ, నువ్వు నాతో హ్యాపీగా ఉంటావు, నీకు నమ్మకం ఉందా?
హ్యాపీ ఉంటా అన్నందుకే కదా ఇవన్నీ చేసింది. కానీ ఆమె నాకు అవన్నీ మాట్లాడకూడదు, మాట్లాడకూడదు అసలు.
సరే, మీ అమ్మ గురించి వాళ్ళ గురించి ఇష్టపెట్టుకో, దాని గొడవనే వద్దు, ఆ కట్నం వద్దు, అది గొడవనే వద్దు. ఇప్పుడు నీ ఇష్టం, మీ అమ్మ తర్వాత పెడతా పెడతా, అది నీ ఇష్టము మీ అమ్మ ఇష్టమే. కానీ నేను ఒకటి ఫిక్స్ అయ్యి వచ్చిన అంతే. అదే మాట నేను ఆ రోజు కూడా అన్నా, ఈ మా ఇంట్లో కూడా చెప్తున్నాను, ఏమైనా ఇంత మరి మనం 3 లక్షల కింద మనం ఎందుకు ఇంకా ఫ్రీగా చేసుకుంటే అయిపోతుంది కదా అని కూడా ఆరుకన్నా అన్నా. మనం ఏమి పైసలు వాళ్ళు ఇస్తే మనం ఏం తీసుకొని పై కాదు కదా, జస్ట్ మన ఫంక్షన్ వాళ్ళకి అది ఖర్చులకు మనం అడిగింది దానికోసం. ఇప్పుడు కూడా ఇప్పుడు మనము వాళ్ళు 3 పెడితే మనం 5 అన్నా పెట్టాలా, అట్లా చేసుకుంటేనే కదా గ్రాండ్గా పెండ్లు ఉంటాయి అవి ఉంటాయి అని అంటే అన్నందుకే నువ్వు చెప్తే నమ్మగా నేను కాకముందే 1.5 లక్ష పెట్టిన నేను.
అన్ని అడ్వాన్స్లు ఇచ్చిన జమ్మమ్మకి పెట్టిన, వీళ్ళు వీళ్ళు పెడుతున్నారు, నేను పెట్టిన అన్నిటికీ. వచ్చినప్పుడల్లా ఎన్ని కార్లు, 3 కార్లు 4 కార్లు వచ్చిన వారికి డీజిల్ గిజిల్ అన్ని నేనే పెట్టుకుంటూ వచ్చినాను. మా ఇంట్లో ఒక్క రూపాయి అడిగిన సొంతంగా నేనే పెట్టుకున్నా అన్ని. వాళ్ళు సపోర్ట్ చేసినారు, ఏమైనా కావాలా ఒక 50,000 వేసుకోరా అకౌంట్ అంటే, నాకేం వద్దు, నా దగ్గర ఉన్నాయి నేను చూసుకుంటా.
ఆడికి వస్తున్నారు. అది అది అంటే బట్టల దగ్గర దానిల దగ్గర అన్ని గొడవలు అది ఇది పడుతున్నారు కదా.
అన్ని అన్ని గైడ్.
ఆడికి చెప్పినా నేను అమ్మకి ఎన్నిసార్లు చెప్పినా తెలుసా, సరేమా అవన్నీ వద్దు, సరే ఇప్పుడు నాకు నచ్చినది నేను తీసుకోమన్నారు, తీసుకున్నాను, అయిపోయింది ఆడికి. ఇవన్నీ వాళ్ళు వాళ్ళు ఆడవాళ్ళే అంత, నేను కూడా ఆడదానే కదా, మనమే అంత, చీరల దగ్గర బట్టల దగ్గర ఏదైనా అంత. ఇప్పుడు ఏంది వాడు నాకు నచ్చినాడు, వానికి నేను చాలా ఇష్టం అని చెప్పినాడు, వానికి నాకు మధ్యలో ఏంది మీరంతా ఎందుకు? సరే ఇప్పుడు ఒకటి ఈ పెళ్లి చీరలు ఒకటే కదా, అదేం రోజు కట్టుకొని నేను తిరగాను కదా, తర్వాత వాడు ఎంతనా పెడతాడు కదా, ఎందుకు అవన్నీ ఇప్పుడు దానిల కోసం ఎందుకు గొడవ పడుతున్నారు అని కూడా చెప్పిన. పట్టీల దగ్గర కూడా గొడవనే తెలుసా, పట్టీల దగ్గర కూడా నన్నే అన్నాడు. వాళ్ళు ఏంది ఏందో ఏందో అన్నారంట, పాత ఏందో కొత్త ఏందో నాకు అవన్నీ తెలియదు, ఏందో ఇన్ని తులాలు 10 తులాలు ఏమో చేపిస్తా అంటే తక్కువ చేపించి పంపించినారంట.
నేనే ఇచ్చిన పట్టులకి 14,000.
డబ్బులు నువ్వు ఇచ్చినావేమో తెలియదు, మీ అమ్మ మా వాళ్ళు అంటే మా దాంట్లో ఇట్లా ఇన్ని తులాలు చేపియాలని ఉంది మేము మాకి, కానీ ఆడేమైంది తక్కువ చేపించి పంపించేసినారు. ఈడ తూక ఇను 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 తక్కువ చేస్తే పంపించినారు, దానికి నాకే చూడు ఇంతనే మేము ఇంత చెప్తే ఇంతే చేపించినారు.
తక్కువ కూడా
మళ్ళీ నువ్వు దగ్గరుండి ఏం చేసినావు అక్క అని అడిగినా సెలక్షన్ చేసింది.
మీ అక్క సెలక్షన్ చేసింది.
కానీ మీ అమ్మ ఏమనిందంట, లేదు ఇవే బాగున్నాయి ఇవే తీసుకో.
ఆయన కూడా షాప్ అని ఏమన్నాడు, ఫస్ట్ అయితే పాపకు చూపియండి, పాపకి ఎంగేజ్మెంట్ అంటున్నారు కదా పెట్టండి, నచ్చలేదా మనం వాపస్ ఇచ్చి మనం వేరే తీసుకుపోండి.
నేను అవన్నీ ఏం చెప్పాలా అమ్మ, ఇప్పుడు ఒకటి తీసుకో ఏదో ఒకటి, పెళ్ళయ్యేంత వరకు కొంచెం ఓపిక పట్టుకొని ఉండు, పెళ్ళయిన తర్వాత మాకు ఇష్టం వచ్చినట్టు మేము ఉంటాం కదా, అప్పుడు ఒకవేళ నాకు ఏది నచ్చితే అది నేను తీసుకుంటా, ఇప్పుడు ఎందుకు దానికి కూడా గొడవనా? సరే డైలీ ఫోన్ మాట్లాడుతున్నా, ఇవి చేస్తున్నా అవి చేస్తున్నా అది మాత్రమే తెలుసు నీకు, కానీ నేను అట్లా చెప్పుకోలేను, బయటికి ఎవ్వరికి చెప్పను, చెప్పుకోలేను. ఏమంటే ఇప్పుడు రీజన్ ఏంది అని అన్నందుకు నేను చెప్పిన. ఇంకా కొన్ని మాటలు అన్ని చాలా జరిగినాయి కానీ అవి నేను చెప్పేంత ఇది కూడా లేదు నాకు.
అవి ఇవి బాధపడకుంటే ఎందుకుంటాం, మా ఆయన మైండ్ రిలీజ్ చేసుకో.
చెడిపోయింది కదా మా వాడికి వేరే పెళ్ళిళ్ళు చూస్తున్నాం పిల్లల్ని, ఒకవేళ ఫిక్స్ అవుతుందేమో, ఫిక్స్ అయితే చెప్తాం అది ఇది అని మాట్లాడినారంట వాళ్ళు. మా మామ ఉండి ఇంకా ఏంది పాప వాళ్ళంతా హ్యాపీగా ఉన్నారు, వాళ్ళకి సంబంధం కుదిరిన కంటే చెడిపోయిందనే హ్యాపీనెస్సే ఎక్కువ ఉంది వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి అని అంటున్నాడు.
నేను నీకు అదే చెప్పినా నీకు ఒకటి మా
అంటే ఇంకా అప్పుడే నాకు కొంచెం అర్థమైంది, ఏంది వీళ్ళు ఇంత డిఫరెంట్ ఉన్నారా ఏంది అని, వేరే మైండ్ వెళ్ళిపోయింది ఇంకా నాకు. వేస్ట్ అసలు.
ఈమె కూడా అనకూడదు అట్లా, తప్పు. ఇప్పుడు నువ్వు ఇచ్చే పొజిషన్ ఉంటే చెప్పాలా, నువ్వు ఇస్తా అది ఇది అని. నువ్వు తర్వాత వాళ్ళ దగ్గర ఒక మాట అని నా ముందర ఒక మాట మాట్లాడకూడదు. నీ వల్లే ఇట్లా అయింది, నీ వల్లనే ఇంత బాధ వస్తుంది, నీ వల్లనే ఇట్లా అయిపోతున్నా అంటే అనకూడదు కదా, తప్పే కదా అది.
మీ అమ్మ అంటున్నాను, మీ అమ్మ మీ అక్క అనుకోవడము ఇద్దరు దూరం మాట్లాడుతున్నట్టున్నారు ఫోన్ చేసి.
ఆ మళ్ళీ నీ సంబంధం అదే ఈ పప్పన్నం అవి ఇవి కుదిరినాక అంత ఓకే అయిన తర్వాత నాకు ఈ చంపచారాలు కావాలా బంగారువి అంటే, ఆ కట్నం ఇంత పెరిగిందనే కదా బాధపడేది. నువ్వు మళ్ళీ ఈ పొజిషన్ లో ఇవి తే అంటే ఆమె ఇంకా ప్రెజర్ అయ్యేదా నా పైన? ఆలోచిస్తున్నావా అవన్నీ? నేను అడిగినా నేను అమ్మని
ఉమ్.
ఏం అసలు ఏం పలకరు, ఏం చెప్పరు. నిజం చెప్తున్నా చూడబ్బా, మా ఫ్యామిలీలో నాకు ఎవ్వరు నచ్చరు నిజం. నేను ఒక్కటే ఏమంటే నాకు వచ్చే భర్త నన్ను అర్థం చేసుకోవాలా, వానికి నేను తప్ప నేను వానికి తప్ప ఇంకెవ్వరు ఉండకూడదు మా దాంట్లో. ఇదే నాకు కావాల్సింది. ఎవరైనా మధ్యలో వచ్చి ఇడగొట్టే వాళ్ళు ఉంటే వాళ్ళని ఏం చేసినా పాపం లేదు. నేను ఇదే అనుకున్నా.
నువ్వు హ్యాపీ, నువ్వు నాతో హ్యాపీగా ఉంటావు, నీకు నమ్మకం ఉందా?
హ్యాపీ ఉంటా అన్నందుకే కదా ఇవన్నీ చేసింది. కానీ ఆమె నాకు అవన్నీ మాట్లాడకూడదు, మాట్లాడకూడదు అసలు.
సరే మీ అమ్మ గురించి వాళ్ళ గురించి ఇష్టపెట్టుకో, దాని గొడవనే వద్దు, ఇప్పుడు ఆ కట్నం వద్దు, అది గొడవనే వద్దు. ఇప్పుడు నీ ఇష్టం, మీ అమ్మ తర్వాత పెడతా పెడతా, అది నీ ఇష్టము మీ అమ్మ ఇష్టమే. కానీ నేను ఒకటి ఫిక్స్ అయ్యి వచ్చిన అంతే. అదే మాట నేను ఆ రోజు కూడా అన్నా, ఈ మా ఇంట్లో కూడా చెప్తున్నాను, ఏమైనా ఇంత మరి మనం 3 లక్షల కింద మనం ఎందుకు ఇంకా ఫ్రీగా చేసుకుంటే అయిపోతుంది కదా అని కూడా ఆరికన్నా అన్నా. మనం ఏమి పైసలు వాళ్ళు ఇస్తే మనం ఏం తీసుకొని పై కాదు కదా, జస్ట్ మన ఫంక్షన్ వాళ్ళకి అవి ఖర్చులకు మనం అడిగింది. దానికోసం ఇప్పుడు కూడా ఇప్పుడు మనము వాళ్ళు 3 పెడితే మనం 5 అన్నా పెట్టాలా, అట్లా చేసుకుంటేనే కదా గ్రాండ్గా పెండ్లు ఉంటాయి అవి ఉంటాయి అని అంటే అన్నందుకే నువ్వు చెప్తే నమ్మగా నేను కాకముందే 1.5 లక్షలు పెట్టిన, నేను అన్ని అడ్వాన్స్లు ఇచ్చిన, జన్మకి పెట్టిన, వీళ్ళు వీళ్ళు పెడుతున్నాను, నేను పెట్టిన అన్నిటికీ వచ్చినప్పుడల్లా ఎన్ని కార్లు, 3 కార్లు 4 కార్లు వచ్చిన వారికి డీజిల్ గిజిల్ అన్ని నేనే పెట్టుకుంటూ వచ్చినాను. మా ఇంట్లో ఒక్క రూపాయి అడిగిన సొంతంగా నేనే పెట్టుకున్నా అన్ని. వాళ్ళు సపోర్ట్ చేసినారు, ఏమైనా కావాలా ఒక 50,000 వేసుకోరా అకౌంట్ అంటే, నాకేం వద్దు, నా దగ్గర ఉన్నాయి నేను చూసుకుంటా
ఆడికి వస్తున్నారు. అది అది అంటే బట్టల దగ్గర దానిల దగ్గర అన్ని గొడవలు అది ఇది పడుతున్నారు కదా.
అన్ని అన్ని గౌన్లు.
ఆడికి చెప్పినా నేను అమ్మకి ఎన్నిసార్లు చెప్పినా తెలుసా, సరేమా అవన్నీ వద్దు, సరే ఇప్పుడు నాకు నచ్చినది నేను తీసుకోమన్నారు, తీసుకున్నాను, అయిపోయింది ఆడికి. ఇవన్నీ వాళ్ళు వాళ్ళు ఆడవాళ్ళే అంత, నేను కూడా ఆడదానే కదా, మనమే అంత. చీరల దగ్గర బట్టల దగ్గర ఏదైనా అంత. ఇప్పుడు ఏంది వాడు నాకు నచ్చినాడు, వానికి నేను చాలా ఇష్టం అని చెప్పినాడు, వానికి నాకు మధ్యలో లేని మీరంతా ఎందుకు? సరే ఇప్పుడు ఒకటి ఈ పెళ్లి చీరలు ఒకటే కదా, అదేం రోజు కట్టుకుని నేను తిరగాను కదా, తర్వాతకి వాడు ఎంతనా పెడతాడు కదా, ఎందుకు అవన్నీ ఇప్పుడు దానిల కోసం ఎందుకు గొడవ పడుతున్నారు అని కూడా చెప్పిన. పట్టీల దగ్గర కూడా గొడవనే తెలుసా, పట్టీల దగ్గర కూడా నన్నే అన్నాడు.
వాళ్ళు ఏంది ఏందో ఏందో అన్నారంట, పాత ఏందో కొత్త ఏందో నాకు అవన్నీ తెలియదు.
ఉమ్.
ఏందో ఇన్ని తులాలు 10 తులాలు ఏమో చేపిస్తా అంటే తక్కువ చేపించి పంపించినారంట.
నేనే ఇచ్చింది నా పర్సులకి 14,000.
డబ్బులు నువ్వు ఇచ్చినావేమో తెలియదు, మీ అమ్మ మా వాళ్ళు అంటే మా దాంట్లో ఇట్లా ఇన్ని తులాలు చేపియాలని ఉంది మేము మాకి, కానీ ఆడేమైంది తక్కువ చేపించి పంపించేసినారు.
ఉమ్.
ఈడ తూక ఇను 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 తక్కువ చేస్తే పంపించినారు.
ఉహు, తక్కువ కూడా
దానికి నాకే చూడు ఇంతనే మేము ఇంత చెప్తే ఇంతే చేపించినారు.
ఉమ్.
మళ్ళీ నువ్వు దగ్గరుండి ఏం చేసినావు అక్క అని అడిగినా సెలక్షన్ చేసింది.
మీ అత్త సెలక్షన్ చేసింది.
కానీ మీ అమ్మ ఏమనిందంట, లేదు ఇవే బాగున్నాయి ఇవే తీసుకో.
ఆయన కూడా షాప్ అని ఏమన్నాడు, ఫస్ట్ అయితే పాపకు చూపియండి, పాపకి ఎంగేజ్మెంట్ అంటున్నారు కదా పెట్టండి, నచ్చలేదా మనం వాపస్ ఇచ్చి మనం వేరే తీసుకుపోండి.
నేను అవన్నీ ఏం చెప్పాలా అమ్మ, ఇప్పుడు ఒకటి తీసుకో ఏదో ఒకటి, పెళ్ళయ్యేంత వరకు కొంచెం ఓపిక పట్టుకొని ఉండు, పెళ్ళయిన తర్వాత మాకు ఇష్టం వచ్చినట్టు మేము ఉంటాం కదా, అప్పుడు ఒకవేళ నాకు ఏది నచ్చితే అది నేను తీసుకుంటా, ఇప్పుడు ఎందుకు దానికి కూడా గొడవనా?
ఉమ్, ఉమ్, ఉమ్.
సరే డైలీ ఫోన్ మాట్లాడుతున్నా, ఇవి చేస్తున్నా అవి చేస్తున్నా అది మాత్రమే తెలుసు నీకు, కానీ నేను అట్లా చెప్పుకోలేను, బయటికి ఎవరికి చెప్పను చెప్పుకోలేను. ఏమంటే ఇప్పుడు రీజన్ ఏంది అని అన్నందుకు నేను చెప్పిన. ఇంకా కొన్ని మాటలు అన్ని చాలా జరిగినాయి కానీ అవి నేను చెప్పేంత ఇది కూడా లేదు నాకు.
అది ఏది బాధపడకుంటే ఎందుకుంటాం, మా మైండ్ రిలీజ్ చేసుకో.
చెడిపోయింది కదా మా వాడికి వేరే పెళ్ళిళ్ళు చూస్తున్నాం పిల్లల్ని, ఒకవేళ ఫిక్స్ అవుతుందేమో, ఫిక్స్ అయితే చెప్తాం అది ఇది అని మాట్లాడినారంట వాళ్ళు.
ఉమ్.
మా మామ ఉండి ఇంకా ఏంది పాప వాళ్ళంతా హ్యాపీగా ఉన్నారు, వాళ్ళకి సంబంధం కుదిరిన కంటే చెడిపోయిందనే హ్యాపీనెస్సే ఎక్కువ ఉంది వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి అని అంటున్నారు.
నేను నీకు అదే చెప్పినా నీకు ఒకటి, మా
అంటే ఇంకా అప్పుడే నాకు కొంచెం అర్థమైంది, ఏంది వీళ్ళు ఇంత డిఫరెంట్ ఉన్నారా ఏంది అని. వేరే మైండ్ వెళ్ళిపోయింది ఇంకా నాకు, వేస్ట్ అసలు. ఈమె కూడా అనకూడదు అట్లా, తప్పు. ఇప్పుడు నువ్వు ఇచ్చే పొజిషన్ ఉంటే చెప్పాలా నువ్వు ఇస్తా అది ఇది అని. నువ్వు తర్వాత వాళ్ళ దగ్గర ఒక మాట అని నా ముందర ఒక మాట మాట్లాడకూడదు. నీ వల్లే ఇట్లా అయింది, నీ వల్లనే ఇంత బాధ వస్తుంది, నీ వల్లనే ఇట్లా అయిపోతున్నా అంటే అనకూడదు కదా, తప్పే కదా అది.
మీ అమ్మ అంటున్నాను, మీ అమ్మ మీ అత్త అనుకోవడము ఇద్దరు దేని మాట్లాడుతున్నట్టు.